కలిగినంతలో తృప్తిగా ఉండండి. ఉప్మా తిన్నా ప్ర ప్రశాంతంగా ఆస్వాదించుకుంటూ తినండి. రెండు ఇడ్లీలు తింటున్నావా, ఆస్వాదించుకుంటూ మొక్క మొక్క చట్నీలో ముంచుకుంటూ హ్యాపీగా తిను. గుడ్లు కూర తింటున్నావా, గుడ్లో ప్రతి మొక్క ఆస్వాదించుకుంటూ తిను. చిన్నప్పుడు తినేవాళ్ళం అలాగా. గుడ్డు వేయగానే అమ్మ వెంటనే తినేసేవాళ్ళం కాదు, కంచం పక్కన పెట్టుకొని దాన్ని చూస్తూ ఒక్కో ముద్ద ఒక్కో ముద్ద చూస్తూ తింటూ లాస్ట్ లో మళ్ళీ చిన్నది కొరుక్కుంటూ, వెంటనే తినేయకూడదు, దీన్ని ఆస్వాదించుకుంటూ తినాలి. ఎందుకంటే మళ్ళీ అమ్మ గుడ్డు ఎప్పుడు వేస్తుందో మనకి తెలియదు. ఇప్పుడు గుడ్లు ఎక్కువైపోయి నువ్వే గాడిద గుడ్డు అయిపోయావు. ఆ గుడ్డు ఎప్పుడు తిన్నావో కూడా తెలీదు. మొన్న ఒక వాళ్ళ ఆయన గుడ్డు తినేసాడంట. తినేసి పిల్లలు గుడ్డు తింటుంటే చూసాడంట. ఫోన్ చేత్తో పట్టుకుని ఇలా నొక్కుంటూ అన్నం తింటున్నాడంట. ఏమే నాకు గుడ్డేసావా అన్నాడట. నీ మొహం, గుడ్డు ఎప్పుడో తినేసావు నువ్వు, ఫోన్లో చూస్తూ గుడ్డు తినేసి గుడ్డేసావా అని అడుగుతావు నువ్వు అన్నదంట. లేదే నేను గుడ్డు తినలేదు అన్నాడంట. అలాగైపోయింది ఈరోజు ఫుడ్ తినే విధానం. గుడ్డు తిన్నావో కూడా లేదో తెలియకుండా ఫుడ్ తినేస్తున్నావు నువ్వు. చిన్నప్పుడు ఎలా తిన్నావు బాగా అర్థం చేసుకోండి. ప్రతి క్షణాన్ని ఆస్వాదించిన దినాలండి, అదండి తృప్తి అంటే. ఆదివారం ఒక్కరోజే మాంసం కూర తెచ్చేది మా అమ్మ. ఆ ఆదివారం కోసం ఆశగా ఎదురు చూసి ఆ మాంసం ముక్కలు వేడివేడి అన్నంలో కలుపుకుంటూ, అది కొంచెమే కొంచెమే ఇప్పట్లాగా జాయింట్లు, తందూరీలు, పెద్ద కోళ్ళు చిన్న కోళ్ళు ఉండేవి కావు. ఆ రోజులు సంతృప్తి. చక్కగా ఒక్కో ముద్ద కలుపుకుంటూ నాలుగు ముక్కలు నలుగురు పక్క పక్కన కూర్చొని అన్నయ్య, చెల్లి, తమ్ముడు, అన్నయ్య అందరూ కంచాల్లో సర్దుకొని అమ్మ చక్కగా వేడివేడి అన్నం అందరికీ వడ్డిస్తుంటే అందరూ కలుపుకుని ఆనందంగా తింటూ ఒకరిదొకరు పంచుకుంటూ, అది కదా తృప్తి అంటే. ఉన్నాయా ఈ రోజుల్లో అలాగా? లేవు. మొగుడు వస్తాడు పన్నెండు గంటలకి, ఆడు తినేసి పడుకుంటాడు. ఇలాగ పెళ్ళం వస్తుంది, ఏమండి అవతలబో అంటాడు, తాను తిని పడుకుంటది. ఇలాగ పిల్లలు వాళ్ళు ఎక్కడో తినేసి పడుకుంటారు. అసలు కుండలో ఉందో లేదో తెలియదు, అవతల తిన్నారో లేదో తెలియదు, అసలు తిన్నారో లేదో కూడా తెలియదు, ఎందుకు వండుకున్నారో తెలియదు, వీళ్ళు అసలు ఇంట్లో ఉంటున్నారో సచ్చారో బతికారో కూడా తెలీదు. అలాగైపోయి దిక్కుమాలిన కుటుంబాలు. ఎంత డబ్బుంటే ఏం ఉపయోగం చెప్పండి. అందుకే కలిగిన వాటితో ముందు ఏం పొంది ఉండండి, తృప్తి పొంది ఉండండి.